Why is It Átting.? N epid अपक. Gamov अरını, who you dalam? ಕೃಷ್ಣಮೂರ್ತಿ ಚಿನ್ನಪಾಪ <rancher> Ne kadar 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 안녕하세요. 新橋のジェットのみんな。 थी क्यर्ड…ấy थैस लिए � favour लाविन मैंडु मांुel गायाद का इस जा क О्हिए नगरी याए जोल�मा बिर को ंगरी याए जाकर बिए तसऔ बिए दो की नोग्यर पहलमा subsequent ఏనుగుల దాడిలో నష్టపోయినటువంటి రైతులకు పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల దాకా ఈరోజు కాంపెన్సేషన్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏనుగుల దాడులు ఎప్పటి నుంచో విపరీతంగా కూడా పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి జంతువుల పైన కూడా పడి ఆవుల పైన కానీ వాటిపైన కూడా పడి నష్టాలు కలిగిస్తూ ఉన్నాయి దానికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దానికోసమే ఈరోజు మనము కుంకి ఏనుగుల ప్రాజెక్టు కూడా ఇక్కడికి తీసుకురావడం కుంకి ఏనుగుల ప్రాజెక్ట్ కూడా ఇప్పుడిప్పుడే అది పని కూడా మొదలు అవుతావు ఉంది అంటే ఇన్ని రోజులు ఆ ఏనుగులకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ కానీ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దానికి కావాల్సినటువంటి ఆహారానికి కావలసినటువంటి పంటలు వేయడం కానీ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే దాదాపు ఇరవై హెక్టార్లలో ఆ ప్రాజెక్టును కార్యరూపం దారుస్తూ ఉంది త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ కుంగి ఏనుగుల ద్వారా మరి ఏనుగు దాడులు నివారించడానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని ఆంధ్ర కూడా భావిస్తూ ఉన్నాం అదే కాకుండా దానికి ఆ ఏనుగులకు ట్రైనర్స్ కూడా బయట నుంచి తీసుకురావడం ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు పెంచడం అన్ని రకాలుగా ఉపాధి అవకాశాలు కూడా దానివల్ల పెరుగుతూ ఉంటాయి అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఈ యొక్క ఏనుగుల ప్రాజెక్ట్ ఉందో దానికి ఆపోజిట్లో యాభై హెక్టార్స్లో ఒక ఎకో టూరిజం ఎల్మెంట్కి సంబంధించినటువంటి ఎకో టూరిజం ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించడం జరిగింది త్వరలోనే అది కూడా కార్యక్రమం పాలిస్తే ఆ ప్రాంతం ఏదైతే ఇప్పుడు మనకు కాలోపల్లి దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పూర్తి స్థాయిలో ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు డెవలప్ చేయడమే కాకుండా ఈ ఏనుగుల దాడులను నివారించడానికి కూడా దాని ద్వారా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉంది ఈ రకంగా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం ఇంకో పక్క ఏదైతే సోలార్ ఫెన్సింగ్ ఏదైతే బయట నుంచి ఏలాడేటువంటి ఫెన్సింగ్ ఇదివరకు అయితే సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని కూడా తొక్కుని ఏనుగులు డ్యామేజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు దాన్ని కూడా ఆ సోలార్ ఫెన్సింగ్ ఏనుగులు తొక్కకుండా పై నుంచినే వేలాడేస్తే అది కంట్రోల్ అవుతుందనేటువంటి దానిపైన కూడా కొత్తగా తీసుకుంటున్నారు ఇంకొక పక్క ఏనుగుల బూపు ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక చిప్పు ఫిక్స్ చేసి వాటి యొక్క ఏ రకంగా వాటి కదలికలు ఉన్నాయో ఎక్కడికి ఆ ఏనుగులు వస్తూ ఉంది ఎట్నుంచి ఎట్టుపోతూ ఉంది అనే దానిపైన కూడా త్వరలోనే కూడా దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే దీనివల్ల ఒక పక్క ఏనుగుల ద్వారా నివారించడం ఒక పక్క ఏనుగుల యొక్క ట్రాక్ చేయడం వాళ్ళు అవి ఎటు మూ మూమెంట్ ఉన్నాయో దాన్ని ట్రాక్ చేయడం ఎక్కడైనా ఇవన్నీ తప్పించుకొని బయట ఫలానికి రావాలంటే అక్కడ ఉండేటువంటి సోలార్కి సంబంధించినటువంటి ఫెన్సింగ్ చేయడం ఇది కూడా తప్పించుకొని ఎక్కడైనా పంటల మీద పడో ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వపరంగా పరంగా కాంపెన్సేషన్ చేయడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా ఒక ప్రతిష్టాత్మకంగా కూడా మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది ఫస్ట్ ప్రాజెక్టు ఈ రకమైనటువంటి ప్రాజెక్టు ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రంలో లేదు ఎన్నికలు అయిపోయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా పలు దఫాలుగా కూడా దాన్ని చెప్పడం దానిపైన కార్యాచరణ తీసుకోవడం కర్ణాటక నుంచి వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేయడం అన్ని రకాలుగా ఈ ప్రాంతంలోనే ఒక కుంకి అనుగులే కాకుండా టూరిజం కూడా డెవలప్ చేస్తే ఇటు పోయే పోయేవాళ్ళు కావచ్చు చెన్నై ఎక్స్ప్రెస్ వే ఇక్కడ మనకు రెండు చోట్ల ఎక్స్ప్రెస్ వే అవుట్లెట్ ఉన్నాయి బైరెడ్పల్లి ఉంది అదేవిధంగా ముగిలి దగ్గర ఉంది దాని ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులు కానీ ఎవరైనా టూరిజంకి సంబంధించిన వెళ్ళే వాళ్ళు కానీ తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులు కానీ వీళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలో ఒక ఏనుగులకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ మనం తయారు చేయగలిగితే ఇక్కడ రెండు రకాలైనటువంటి ఒక ఆదాయము స్థానికంగా పెరుగుతుంది అదేవిధంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి డబ్బులతో కూడా ప్రాబ్లం లేదు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వచ్చిందో ఎక్స్ప్రెస్ వేలో ఫారెస్ట్ ద్వారా ఫారెస్ట్ నుంచి మనం ఎక్స్ప్రెస్ వేకి ఎక్కడైతే కాంపెన్సేషను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ అయ్యింది దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా రకరకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి ఈరోజు ఈ యొక్క పర్యావరణానికి సంబంధించి కానీ అదేవిధంగా జంతువులకు సంబంధించి కానీ చాలా రకాలైనటువంటి అవకాశాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి వాటన్నింటినీ కూడా ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది దీని ద్వారా అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని రైతులకు మేలు చేసుకుంటూ పర్యావరణాన్ని సమతుల్యం చేసుకుంటూ అదేవిధంగా జంతువుల వల్ల దాడులు జరగకుండా నివారించుకుంటూ జరిగినటువంటి దాడులు ఏదైనా ఉంటే దానికి వల్ల కాంపెన్సేషన్ ఇచ్చి ఏదో రకంగా దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పి గతంలో ప్రాణ నష్టం జరిగినటువంటి వారికి కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయల చెక్కు కూడా ఇప్పుడే అందించకూడ పోతా ఉన్నాం ఎందుకంటే ఒక ఆవు చనిపోతే డెబ్బై ఐదు వేలు ఇప్పుడే చెప్పు కూడా ఇచ్చాం అంటే ఒక ఆవులు పైన దాడి చేసి చనిపోయినా లేదంటే ఇంకో రకంగా చేసినా వీటన్నిటికీ కూడా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాను నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను ఎందుకంటే అవి చాలా తెలివైన జంతువులు అంటే ఏనుగులు అనేటివి ఉండేటువంటి అన్ని జంతువుల్లో కూడా ఒక తెలివైనటువంటి జంతువు ఏదైనా ఏదైతే ఉందంటే అది ఏనుగు మాత్రమే దాన్ని అది వచ్చినప్పుడు దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తేనే కంట్రోల్ అవుతుంది మనం దాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే తిరగబడి వల్ల మనపైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం కూడా ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కానీ యువకులు కానీ ఆ ఏనుగుల యొక్క వ్యవహార శైలిని కూడా మనం స్టడీ చేసుకోగలిగితే వాటిని ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవాలా మానవులు ఏ రకంగా కంట్రోల్ చేయాలా ఆ ఏనుగుల్ని ఏనుగు ఏ రకంగా కంట్రోల్ చేయాలో ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అన్ని రకాలుగా టెక్నాలజీని ఉపయోగించి దాడులను అరికెట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది దీన్ని మీరందరూ కూడా మరి జాగ్రత్తగా ఏనుగుల దాడులకు సంబంధించినటువంటి ఏదైతే వస్తుందో ఆ మూమెంట్ వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చి మనకు సహకరించి మరి వాటిని దూరంగా తరిమేటువంటి ప్రయత్నం చేస్తారు త్వరలోనే ఆ చిప్పు కానీ మిగిచ్చేస్తే అవి ఎక్కడికి వెళ్తున్నాయో మనకు తెలిసిపోతుంది కాబట్టి ఈజీగా కూడా కంట్రోల్ చేయడానికి అదొక మంచి అవకాశం దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తాం